మళ్ళీ వెంటనే రావడానికి వీల్లేక లేఖల ద్వారా రాముడికి తమ అభినందనలు తెలిపారు. ఈ హనుమత్ తులాభారం కనుక శ్రద్ధగా వింటే తప్పక వ్యాపారంలో ఒడిదుడుకులుంటే అభివృద్ధి అయి తీరుతుంది చెప్పారండి. ఈ ఘట్టం విన్నవాడు, ఇప్పుడు ఎలాగో రికార్డ్ అయ్యింది, భవిష్యత్తులో వినండి, ఈ కథను తలుచుకోండి. ఎవరికైనా వ్యాపారంలో ఒడిదుడుకులుంటే, వ్యాపారంలో ఇబ్బంది పడుతూ ఉంటే, షాపులు దివాళా తీస్తూ ఉంటే ఈ క్యాసెట్ అక్కడ ప్లే చేయమన్నారు. అంటే పూర్వకాలంలో పెద్దల్ని పిలిపించి ఆ దుకాణాల్లోనో లేక ఎక్కడ వ్యాపార కేంద్రాల్లోనో ఈ కథలు చెప్పించేవారు. ఈ తులాభార కథ విన్నాక మూడే మూడు రోజుల్లో దివాళా ఎత్తిన వ్యాపారాలు అభివృద్ధి చెందడం నేను చూశాను. ఒక కిరాణా కొట్టు ఆయన ఉండేవాడు గణపురంలో, పాపం చాలా మంచివాడు. నేను వెళ్ళినప్పుడల్లా చిన్న గురువు గారు అని మా నాన్నగారితో వెళ్ళడం వల్ల ఇంత బెల్లం ముక్క పెట్టేవాడు. పూర్వకాలంలో కొట్టులోకి వెళ్ళి సామాన్ తెస్తే ఆకన కొసాని ఇంత బెల్లం పెట్టేవారు, కొసని. ఇప్పుడు బెల్లమా, మొత్తం క్షవరమే, క్రమంగా మారిపోయింది. కానీ ఎందుకో కానీ శనగపప్పు పెట్టడం, బెల్లం పెట్టడం ఇలా పెట్టి పంపించేవారు పాపం. ధర్మాలకి నిలయం మన దేశం అంటే. ఆయనకి ఏం కారణం చేతనో వ్యాపారంలో చాలా ఇబ్బంది వచ్చింది. దాంతో కిరాణా కొట్టు మొత్తం మూసేసుకోవాల్సి వచ్చింది. ఈ కుటుంబంలో మామూలు సంక్షోభం కాదు, ఆత్మహత్య చేసుకుందామన్నంత సంక్షోభం వచ్చింది. ఆ సమయంలో మా నాన్నగారి దగ్గరికి వస్తే అప్పుడు ఈ కథని మూడు రోజులు మా అబ్బాయి మీ కొట్లో వినిపిస్తాడు, రోజు వింటూ ఉండవయ్యా, పొద్దున్నే కొట్టు తీయి. ఎలాగో రోజు స్నానం చేయకుండా వెళ్ళేవాడు కదా ఆయన. ఆ వెళ్ళాక ఆంజనేయ స్వామి పటం పెట్టుకో, హారతిచ్చి కథ విని కొంచెం బెల్లముక్క నైవేద్యం పెట్టు అనగానే మూడు రోజులు చేశాడండి. ఎలా పోయిందో ఆపదంతా అలాగే పోయింది. దివాళా ఎత్తిన వ్యాపారం మళ్ళీ విజృంభించేశాడు. ఇక చూడండి, అంతవరకు అద్దె కొట్లో ఉండేవాడు కాస్త సొంత దుకాణం పెట్టుకుని పెద్ద వ్యాపారం నాలుగైదు బ్లాకులకు విస్తరించాడు. ఇక తర్వాత ఆ కొట్టుకి ఎంత పేరు వచ్చిందంటే వీధిలో ఎప్పటికి కూడా హోల్సేల్ వర్తకుడు అనమాట ఆయన. గురువుగారు, చిన్న గురువు గారు అనేవారు అప్పట్లో. ఇప్పటికి పెద్దవాడినైనా మళ్ళీ చిన్న గురువు గారనే పిలిచి ఎప్పటికీ ఆ ఊరు ఎడితే ఓ జీడిపప్పు ప్యాకెట్ కూడా పంపడు ఆయన. అంత గౌరవం అనమాట. ఎందుకు చెబుతున్నానంటే మన శాస్త్రాలు మన పురాణములు ఏవి వమ్ము కావు, అన్నీ కూడా మానవులకి ఉపకారం చేయడానికి, అన్ని విధాలుగా సుఖపడ్డానికి వీలుగా తయారు చేసినటువంటి ధర్మసమ్మతమైన కథలు. జరిగినవి జరిగినట్టు చెప్పటం వల్ల, అందులో ధర్మం ఉండడం వల్ల ప్రతి కథలోనూ వాల్మీకియో పరాశరుడో వ్యాసుడో ఈ పురాణాదులలో ఇతిహాసాదులలో బీజాక్షరాలు కూడా ఇమిడ్చారు. అసలు నిజంగా నేను చూశాను పరాశర సంహితలో ఎక్కడ చూసినా గాయత్రి మంత్రమో ఉపనిషత్సారమో ఇంచుమించుగా ప్రతి రెండు శ్లోకాల్లో ఉంటుంది. అందువల్ల ఏమవుతుంది, అది కథతో పాటుగా ఉపనిషత్సారం అవ్వడం వల్ల, మంత్రబీజాలు ఉండడం వల్ల అవి చదివినవాడు, రాసినవాడు, విన్నవాడు అభివృద్ధి పొందుతాడు. మంత్రం యొక్క లక్షణం అదే. మననాత్ త్రాయతే ఇతి మంత్రః. నువ్వు ఎంత మననం చేస్తే నిన్నంత బాగా రక్షిస్తుంది. లోపల లోపల పదే పదే రామ రామ అను నిన్ను రక్షిస్తుంది. ఏ మంత్రమైనా ఏ నామమైనా ఎంత జపం చేస్తే అంత బాగా ఫలిస్తుంది. ఒకసారి తెలియక రామ